విజయనగరం పైడితల్లి అమ్మవారి ఉత్సవాలను విజయవంతం చేసేందుకు అన్ని చర్యలు తీసుకోవాలని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అధికారులను ఆదేశించారు. విజయనగరం కలెక్టరేట్లో జరిగిన ఉత్సవ సన్నాహక సమావేశంలో మంత్రి పాల్గొన్నారు. ఉత్సవాల నిర్వహణ, భక్తుల సౌకర్యాలపై శాఖల వారీగా చర్చించారు. భక్తుల రద్దీ దృష్టిలో ఉంచుకుని భద్రత, ట్రాఫిక్ నియంత్రణపై ప్రత్యేక శ్రద్ధ వహించాలని అధికారులకు సూచించారు. విజయనగరం పైడితల్లి అమ్మవారి సిరిమానోత్సవాలను ప్రభుత్వం రాష్ట్ర పండుగగా ప్రకటించింది. గత ఏడాది కంటే ఘనంగా నిర్వహించేందుకు అన్ని చర్యలు చేపడతామని మంత్రి శ్రీనివాస్ వెల్లడించారు.
పైడితల్లమ్మవారి సిరిమానోత్సవ పండుగ భారీ స్థాయిలో ప్రతి సంవత్సరం కూడా నిర్వహించబడుతుంది. అలాగే ఈ సంవత్సరం కూడా అక్టోబర్ 6వ తారీఖున, 7వ తారీఖున పెద్ద ఎత్తున ఈ సంవత్సరం కూడా జరగబోతా ఉంది. గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రభుత్వ పండుగ అనౌన్స్ చేసి 50 లక్షలు ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ద్వారా ఇవ్వమని గతంలో చెప్పడం జరిగింది. అది ఈ సంవత్సరం గత సంవత్సరం కన్నా ఈ సంవత్సరం మరింత భారీగా చేయాలనేది మా అందరి ఆకాంక్ష.